ఇవాళ కూడా పప్పే, ఇంకా చారు, చింతచారు. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం పప్పు చింతచారు తిని బతికేస్తున్నారుగా అనుకుంటారేమో, కానీ రోజు ఇదే తినుడు అవుతుంది. అట్లా సెట్ అవుతుంది ఇక పొద్దున్న పొద్దున్న పూట.
అంటే ఇక టిఫిన్లకు కావాలి, ఇప్పుడు తినడానికి కావాలిగా, అందుకే కాదని
కావాలి, రెండు పూటలు కావాలి, అందుకోసమే ఇది చేస్తుంది కృష్ణవేణి. కొంచెం పప్పు తినక తినలేకపోయినా ఇది ఇది చారు వేసుకొని తినచ్చు, పప్పు తినకపోయినా చారుతోని కూడా తినచ్చు అని చెప్పేసి చేస్తుంది.
గద్దె గద్దె
ఏమట కొడాలి కన్నా ఎందుకు డల్గా ఉన్నాడు?
ఆయన డల్గలేడు చూడు.
ఫ్రెండ్స్, చాలామంది వీడియో ఇంగ్లీష్లో వస్తుంది అని అంటున్నారు. ఇన్ని రోజులు నేను చూడలేదు వీడియో ఎట్లా ఏంది అనేది. అది యూట్యూబ్ బోర్డే ఆటోమేటిక్గా మనకి ఇచ్చిన ఆప్షన్. అవును, కాకపోతే నేను తెలుగులో మార్చాను. చూడండి వీడియో రాకపోతే ఒకసారి కామెంట్లో చెప్పండి నాకు ఇంకా వస్తలేదని. మళ్ళా సెట్టింగ్స్లో పోయి మళ్ళీ ట్రై చేస్తా. ఇప్పుడైతే మార్చిన సెట్టింగ్స్ అనేవి మీకు ఆటోమేటిక్గా డిఫాల్ట్గా తెలుగులోకి వస్తుంది. మమ్మీ ఇన్ని రోజులు మమ్మీ నేను చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడుకుంటా ఉండే వీడియోలో, నేను చూడలేదు. ఆటోమేటిక్గా ఇట్లా అందరు అంటున్నారు కాబట్టి చూసుడైంది. కాకపోతే కామెంట్ బాక్స్లో చెప్పిన ఇట్లా సెట్టింగ్స్ యూట్యూబ్ సెట్టింగ్లో పోయి వెళ్ళి ఆడియో ట్రాక్ అనే ఆప్షన్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేస్తే అయిపోతుందని ఆల్రెడీ చెప్పిన కామెంట్ బాక్స్లో చాలామందికి. చేసుకున్నారో లేదో, కొంతమంది చేసుకుని ఉండవచ్చు, కొంతమంది లేదు. ఒకవేళ రాకపోతే అట్లా ట్రై చేయండి. నేనైతే ఆటోమేటిక్గా డిఫాల్ట్గా పెట్టేసిన తెలుగు. ఏమైందిరా, ఏమైంది చెప్పుండి. అబ్బి బుజ్జగిత్తాంది. వా, మంచిగా బుజ్జగిచ్చడచ్చు కదా మమ్మీ నీకు. ఇక్కడ ఇక్కడ పురుగు ఉన్నదని చూపెట్టుకుంటా బుజ్జగిస్తుంది. పొన్లి మరి తొందర తొందరగా వంటలు చేయి పొన్లి.
మా అమ్మకు హెల్త్ మంచిగా లేదు. ఇగోండి చేయి చూపెట్టు మమ్మీ. టైఫాయిడ్ వచ్చింది. నిన్న నైట్ మొత్తం హాస్పిటల్లోనే ఉండే, గ్లూకోజ్ ఎక్కిపించుకుంటా. ఇవాళ వచ్చింది ఇక ఇంటికి డిశ్చార్జ్ అయ్యి. నిన్న నైట్ పోయిన్లు సాయంత్రం అని, నైట్ ఉండే పొద్దున్నే వచ్చిండ్లు. మా డాడీ నువ్వు మమ్మీ ఇద్దరు ఉండే హాస్పిటల్లో నిన్న సాయంత్రం చూపెట్టుకోవడానికి అని పోయిండ్లు, అటే అయింది నైట్ మొత్తం. మమ్మీ నువ్వు ఆడుకో కన్నా ప్లస్ ఇది అవు మా నాన్నమ్మ కాడ ఎప్పుడు ఆడుకునేది. ఏడ్చినా ఇట్లా ఆడిపిస్తూ ఉంటుంది కాళ్ళు నొక్కుకుంటా. ముసలోని అయినాక కాళ్ళ నొప్పులు వస్తాయిరా, కాళ్ళు ఎందుకు నొక్కించుకుంటాను? అరే బాయ్ ఏంద్రా కన్నా బాయ్ చెప్తాండు మమ్మీ. బాయ్ అప్పుడే బాయ్, ఇప్పుడే స్టార్ట్ చేసినాం వీడియో, అప్పుడే బాయ్ చెప్తావా? మా అమ్మ మందులు చూపెడతా నిన్న ఇచ్చినాయి. ఏ సైలెంట్ ఉండుండి. ఇగోండి ఇవి సూదులు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సూదులు ఉన్నాయి. మమ్మీ గోళీలు పట్టకు. ఇవి టానిక్లు, టానిక్లు కాదు సూదులే, సూదులకు సంబంధించిన మందులు. సారీ నేను టానిక్లు అనుకున్నా.
బొమ్మలే శంభు శంబలే శంబలే పప్పటే శంబలే శంబలే పాపలే
నీకేం చదువుతుంది?
ఏ మండు ఏ
ఇది ఉదయం పూట వేసేది సూది. సైలెంట్ ఉండు మమ్మీ.
సూడు ఏ సూడు.
ఇది సూదిలా. ఇంకా గోళీలు ఉన్నాయి. ఇది స్లిప్. ఫ్రెండ్స్ ఇంకొకటి, చిన్న పిల్లలు ఉన్నారు గ్యాస్ ఎందుకు కింద పెడతాను అని చాలామంది కామెంట్ బాక్స్లో చెప్తాను.
ఈ గ్యాస్ కొన్నదే కృష్ణవేణి కైకిళ్ళ డబ్బులు, ఇంకా ప్లస్ అవి ఇవి సర్దుకొని కొన్నాం. ఇంకా ఆ బల్ల చెక్క బల్ల కొనాలంటే మినిమం థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు కావాలి. అంత మనీ అయితే మా దగ్గర లేదు. చూడడానికి మీరు అనుకోవచ్చు, చూడడానికి ఇల్లు అయిపోయి ఇలా ఉన్నది, కొంచెం డబ్బులు ఉన్నాయేమో అని అనుకోవచ్చు. కాకపోతే మేము మీరు అనుకున్నంత కాదు, చూసే చూసే అంత అయితే కాదు. అందుగురించే ఆ బల్ల కొనలేకపోతున్నాం. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. కాకపోతే త్వరలోనే ఓ పది పదిహేను రోజులల్లా తీసుకుంటాం డబ్బులు సదిరి. ఇది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఈ ఇల్లు అయితే కష్టపడి కట్టించింది అవును మా నాన్న, రూపాయి రూపాయి కూడా పెట్టి. ఈ సామాన్లు కట్నం వచ్చింది అవును వెనకై బొల్లు బొచ్చాలు, ఈ బీరువాతో సహా అన్నీ అగో ఆ గోడకు పెట్టిన అన్నీ పెళ్ళి గిఫ్ట్స్ అవును మొత్తం. ఇక్కడ ఏ సామాను కూడా మాది కాదు. ఈ గ్యాస్ ఒకటే కష్టపడి సంపాదించింది. పైన కూడా ఉన్నాయి బోళ్ళు అవి ఇంకా. అందుకే మళ్ళీ మళ్ళీ కాకపోతే గ్యాస్ది ప్లేస్ మార్చండి అని అంటున్నారు. ఇది మార్చకపోవడానికి రీజన్ ఏంటంటే, ఇగోండి ఒకసారి చెప్తా. మేమైతే ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో పడుకుంటాం నైట్ అందరం, మమ్మీ, నేను, బాబు, కన్నా, కృష్ణవేణి. ఈ ఇక్కడ పడుకున్నప్పుడు గ్యాస్ అనేది ఆ మూలకు జరపాల్సి వస్తుంది, అటు క్యాన్ ఉన్న కాడ. అందు గురించే ఆ ప్లేస్లోనే ఉంచుతున్నాం అన్నట్టు. ఇటు పెట్టినాం అనుకోండి పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అటు పెట్టినా పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అది ఈ మెయిన్ దీనికి సొల్యూషన్ ఏమంటే చెక్క బల్ల కొని పెడితే సెట్ అవుతుంది.
అటు ఇటు జరపడం అన్నట్టు.
జరప ఇప్పుడు ఉన్న కాడ ఉండదు నైట్లా గ్యాస్, అటు మూలకు పోతుంది లాస్ట్ can ఉన్న కాడ, మళ్ళా పొద్దున్న రిటర్న్ వస్తుంది సర్రుమని అట్లా. అందు గురించే ఇబ్బంది. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాం. పిల్లలైతే చక్కగా ఆడుకుంటారు మా నాన్నమ్మ కాడ. డే మొత్తం మా నాన్నమ్మ కాడనే పిల్లలు. పొద్దున్న మేము ఉంటాం, సాయంత్రం ఉంటాం. మధ్యలో చేని పని, తోట పని.
అయిందా రెడీ?
అయింది వంట.
ఓకే, తిని పోకటే. ఇవాళ మా అమ్మది వంట చూడాలి కదా. ఇదిగోండి అడవి నుండి తెచ్చిన కంక బద్దల కర్రీ. వద్దు వద్దు అన్న వంట చేస్తుంది మా అమ్మ. కృష్ణవేణి చేస్తా అన్నది, కాకపోతే వినిపించుకోలేదు. నాకు బాగానే ఉన్నది నేను చేస్తా అని చేస్తుంది.
आमच्या आई thank you बाबू.
ఇటు అన్నం పడేవు మరి, చక్కెర వచ్చి మమ్మీ జాగ్రత్త.
ये जाऊ नका बोलत्या.
బండి ఎక్కకు, పడితే మూతి పళ్ళు రాలుతాయి.
मी नाही सेवा
ఆడేమో అప్పటి నుండి బాగా ఏడుస్తాడు.
ఇంకే గంగడే ఆత్కి.
చకోడీలు ఉన్నాయి, తింటావా? తింటావు? ఇక్కడ ఉంచినావుగా మమ్మీ, తిని తిని ఇక్కడ ఉంచింది బయట.
నీ మూతి పళ్ళు రాలినాయి కదా అమ్మ నిన్న.
ఎప్పుడు రాలినాయి? నిన్న రియలే ఫ్రెండ్స్, ఒకటి మర్చిపోయినా, ఇగో చూపెట్టు మమ్మీ. మమ్మీ కింద పడ్డది నిన్న, పెదవులు మొత్తం డ్యామేజ్ అయినాయి మమ్మీ. అలా బావ కోసం పరిగెత్తింది కదా మమ్మీ,
शिवा हेवा भाऊ, शिवा रे माझ्या भाऊ.
దొబ్బి పడేస్తుంది.
सेवाचायचे वस्तू टाकून आला मग सेवली नाही.
माया माया तर नाही सेवत तसं
ఉంచినావా?
नाही तर ते कालतो सेवते.
Babiche.
टाकून देते दारा टारा हो ते काही राहो.
సరే సరే, లాగితే ఉట్ బా, ఉట్.
జరగట.
నువ్వు వద్దు ఇక్కడ, ఇగో
వదిలే.
లే.
కృష్ణవేణి బట్టలు ఉతకపోతుంది. పోకు కన్నా, మమ్మీ వస్తుందిరా మళ్ళీ. ఏడ్చుకుంటా ఈడు బయటికి వెళ్తాడు. పోయిందా మమ్మీ? పోయిందా? పోయింది. బాయ్ చెప్పు మమ్మీకి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. మళ్ళీ వస్తుంది. దా ఆడుకుందాం మనం ఇక.